అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి తన ఐప్యాక్ టీంతో మౌత్ పబ్లిసిటీ అంటే నిన్నో మొన్న రెండు రోజుల కిందట అనుకుంటా జగ జర్నలిస్ట్ అయ్యి ఒక వీడియో చేశాడు తెలుగుదేశం ఆరు నెలల ముందు నుంచే ఇవో మౌత్ పబ్లిసిటీ జనాల్లోకి వెళ్ళి ఒక ఇద్దరు కలిసి కూర్చొని లేదంటే కలిసి మాట్లాడుకుంటూ దీని అమ్మా జీవితం జగన్మోహన్ రెడ్డి ఇంటర్ ఎలా పరిపాలిస్తున్నాడో అంటే ఇవే వాళ్ళు ప్రచారం చేశారని చెప్పుకొచ్చాడు కదా అయితే ఇక్కడ ఐప్యాక్ టీంతో జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద స్కెచ్ చేశాడు మామూలు స్కెచ్ కాదు అది ఇక్కడ చూడండి ఇక్కడ ఒక ఫోటో పెడుతున్నాను ఇక్కడ ఓ పైన ఒక వీడియో మాట్లాడుతున్నాను కదా పాప ఆవిడ ఈవిడ వాళ్ళ ఐపాక్ టీమ్ మాట అంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ సభ పెట్టుకున్నా ఆ సభకి ఈ ఐపాక్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ టీం మొత్తం అక్కడికి వెళ్ళేది వెళ్ళి వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా పబ్లిక్ టాక్ లాగా అంటే పబ్లిక్ ఒపీనియన్ అనమాట జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందంటే ఇప్పుడు వీళ్ళు ఐపాక్ టీం నటించేస్తారనమాట నటించి జీవించేస్తారు మామూలుగా కాదు మనం చూసే చూసాం కదా కొన్ని వీడియోలు వైర్ బాగా వైరల్ అని జగన్మావ్ అంటే తోపు తురుముఖాను ఒకసారి వినిపిస్తాను చూడండి స్క్రిప్ట్ మాది అంతా కూడా వీళ్ళంతా ఐపాక్ టీమ్ మెంబర్స్ కానీ చేసేది విషప్రచారం వాళ్ళు చేయించేది వాళ్ళు తిరిగి తెలుగుదేశం పార్టీ విష ప్రచారం చేస్తుంది మా జర్నలిస్ట్ సైజ్ లాంటి వాళ్ళు చేత మన కూడా నేను మాట్లాడాను కదా సై అది సాధ్యపడే విషయం కాదు నువ్వు అనుకున్నంత ఈజీ కూడా కాదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో అరాచక పరిపాలన చేశాడు కనీసం సామాన్య ప్రజలు గొంతెత్తి ప్రశ్నించడానికి కూడా భయపడ్డారు అలాంటిది నువ్వు వేకంగా డైరెక్ట్గా టీడీపీ కార్యకర్తలు జనాల్లోకి వెళ్ళిపోయి మౌత్ పబ్లిసిటీ బస్సుల్లోనో టీ కొట్లు కాడ లేదంటే టిఫిన్ సెంటర్లు కాడ విష ప్రచారం చేశారానో లేదంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేశాడని ప్రచారం చేశాడని ఒక వీడియో చేశావు నేను ఆ రోజే చెప్పాను సాధ్యపడతాయి నమ్మేటట్టుగా ఉండాలి మన వీడియో చేస్తే జగన్మోహన్ రెడ్డి అంత స్వేచ్ఛ ఎవరికి ఇచ్చాడని నిన్నమో నడపాక నాయకులే మాట్లాడడానికి భయపడ్డారు ఆ మాట వాస్తవం ఎందుకంటే ఏం మాట్లాడినా కానీ పిచ్చినా కొడుకులో ఉన్నాడో ఏదో రకంగా కేసులు పెట్టి ఏదో రకంగా లోపల వేయాలని చెప్పి చూస్తున్నాడని చెప్పేసి అని ఒక ఇది ఉండేది దాని గురించి అయిపోయింది సరే ఈ సాయి గురించి లేదంటే ఇటు గురించి పక్కన పెడతాం జగన్మోహన్ రెడ్డి చేసిన విషయ ప్రచారాలు అవి నేను అప్పటికే అనుకుని పోనీ అలా చిన్న చిన్న పిల్లలలో వాళ్ళకి ఏమీ తెలియదు రాష్ట్రం అంటే తెలుసు ఏమీ తెలియదు అని నేను అన్నా కానీ మరీ పరిపాలన గురించి అంత డెప్త్గా ఆలోచించి అంత డెప్త్గా మాట్లాడే వ్యక్తులు కూడా కాదు ఒక స్క్రిప్ట్ మన చేతిలో ఉంటే తప్ప ఒక స్క్రిప్ట్ వాళ్ళకి ఇస్తే తప్పితే అంత చిన్న వయసులో అంత ఇదిగా మాట్లాడే అంత ఇది ఉండదు అలాంటిది వాళ్ళు ఎరగ తీసేవారు చిన్న చిన్న బుడ్డాకారులు కానీ లేదంటే ఒక మిడిల్ ఏజ్ అంటే ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వాళ్ళు వాళ్ళు కూడా స్పీచ్లు తీసేవారు అందులోకి ఇలాంటి వ్యక్తులు అన్నమాట జగన్మోహన్ రెడ్డి ఐపాక్ టీమ్ని ఎందుకు మెయింటైన్ చేస్తాడు అంటే ఇందుకే మెయింటైన్ చేస్తాడు రెండు వేల పంతొమ్మిది సేమ్ స్క్రిప్ట్ రెండు వేల ఇరవై నాలుగు సేమ్ స్క్రిప్టు కాస్త ముందుకెళ్ళారు అంతే అంటే జనాల్లోకి ఎలా తీసుకెళ్లాలి జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు ధీరుడు సూర్యుడు గొప్ప పరిపాలకుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆంధ్రప్రదేశ్ అనేది ఉండదు ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు అన్నం కూడా దొరకదు ఇవాళ జగన్మోహన్ రెడ్డి దయవాళ్ళే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా గుడముక్కలు వేసుకుంటున్నారు ఆనందంటున్నారు అని చెప్పేసి అని ప్రచారం చేసేదనమాట చేయించాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేయించాడు వాళ్ళ చేత చేయించాడు ఇవాళ కూడా ఐపాక్ నట్టి పెట్టుకొని ఐపాక్ అంటే నాకు ప్రేమ మీతోనే నేను ఇంకా ప్రయాణం చేస్తాను రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మీరు నాతోనే ఉండాలి నేను మీతోనే ప్రయాణం చేస్తున్నాను నేను ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకుంటున్నారు ఈ ఎలివేషన్లకే గత సంవత్సరం కాలం బట్టి చూసుకుంటే ఎక్కడ చూసినా కానీ కొన్ని వై కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి ముఖ్యంగా మహిళలకు సంబంధించిన వీడియోలు ఆ మహిళల మెజారిటీ ఐపాక్ టీమ్ సభ్యులే వాళ్ళు అంటే వాళ్ళే ఆ ప్రజల మధ్యలోకి వెళ్ళి ఆ సభకు తీసుకొస్తారు కదా జనరల్గా జగన్మోహన్ రెడ్డి ఎక్కడో సభ పెట్టుకున్నాడంటే ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ చుట్టుపక్కల ఏరియాల నుంచి కొన్ని వందలు బస్సులు ఎట్టేసుకొని జనాలను బెదిరించో మభ్యపెట్టో ఏదోటి ఏదోటి చేసి అక్కడి నుంచి జనాలు అయితే ఖచ్చితంగా తీసుకొచ్చాడు ఆ తీసుకొచ్చిన జనాలకి జగన్మోహన్ రెడ్డి ఒక వీరుడు ధీరుడు ఆయ్ బాబాయ్ ఈ ఈ పిల్ల అలా చెప్తుందంటే నిజమేనేమో అవే తీసుకెళ్ళే ప్రయత్నం చేశాడు అంటే జ అంటే చూడు జగన్మోహన్ రెడ్డి చూడండి కానీ ప్రజలు ఎవరు అమాయకులు కాదుగా మనం ఎన్ని ఇక్కడ బాకాలు ఊదినా మనం ఎన్ని చెప్పినా ఎన్ని మాట్లాడినా రియాలిటీ వేరే ఉంటుంది ప్రచారం వేరే ఉంటుంది ప్రచారం చేసుకోవడం బాగానే ఉంటుంది నమ్మినోళ్ళు కొంతమంది నమ్మితే నమ్మొచ్చేమో కాక కానీ దెబ్బతిన్న వండి నమ్మడగా రియాలిటీ వేరే ఉంటుంది కదా అప్పుడు నీ వల్ల నేను నష్టపోయాను అనుకో నాకు నీ గురించి ఎవడు ఎంత గొప్పగా చెప్పినా కానీ నాకు తలకెక్కదు నేను నష్టపోతున్నానంట్రా ఇగో ప్రతి నెల నాకు ఇంత వచ్చేది కరెంట్ బిల్లు నేను ఇంత కడుతున్నాను లేదంటే పెట్రోల్ ఇట్లా గతంలో ఎంత ఉండేది ఇప్పుడు ఇంత ఉంది లేదంటే నిత్యావసర సరుకులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి ఎక్కడికైనా వెళ్దామంటే భయం వేస్తుంది సో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే మనం బతకలేమన్న ఫీలింగ్ నాకు ఉందనుకో నా పక్కన నుంచి ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని జాక్యత వేసినా ఎంత భయంకరంగా డప్పు కొట్టినా నాకు తలకెక్కదు జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువ తినేసారు అందరూ కూడా అయిపోకటి అందుకే ఒక పక్క ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు ఒక పక్క ఇలాంటి వీడియోలు పెట్టే ప్రయత్నం మాట అంటే చేసేది చెందింది ఏమీ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రానికి ఏమీ చేయకపోయినా ప్రజలకు ఏదో చేసేసాడు జగన్ మహామయ్య అంటే మామూలు కాదు ఎవరండి పవన్ చూసారా అక్కడే అర్థమైపోరు మనకి అలాంటి విష ప్రచారాలను చేయడానికి చేయించుకోవడానికి ఆ ఐపాక్ అనేది ఉపయోగపడుతుందన్నమాట బాగా నిన్న కూడా పోయినట్టున్నాడుగా నిన్న కూడా వెళ్ళి మాట్లాడాడు వాళ్ళతోటి విచిత్రం ఏంటంటే వాళ్ళు చెప్పాలి నీకు ఎన్ని సీట్లు వస్తున్నాయని ఐప్యాక్ టీము నీకు చెప్పాలి ఇగో ఈ ఇన్ని స్థానాల్లో నువ్వు గెలవబోతున్నావు మనకున్న అంచనా ప్రకారం మనకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం ఎన్ని స్థానాలు నీకు వస్తాయి సో బేఫికర్గా ఉంటూ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు కాబట్టి వెళ్ళిరా అని చెప్పేసి అని వాళ్ళు చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి తిరిగి జగన్మోహన్ రెడ్డి అలా చెప్పినాడు మన కనుక నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వచ్చేస్తే ఏం కాదు మీరు ఎవరో భయపడమక్క కానీ ఐపాక్ టీం లేకపోతే జగన్మోహన్ రెడ్డి నూట మాట కూడా రాదు రెండు ముక్కలు కూడా మాట్లాడలేడు పోల్ మేనేజ్మెంట్ చేయాల్సింది ఐపాకే సర్వేలు రిపోర్ట్లు ఎవడికి టికెట్ ఇవ్వాలి ఎవరికి టికెట్ ఇవ్వకూడదు నువ్వు ఎక్కడ ఏం మాట్లాడాలి ఏ ప్రోగ్రామ్ చేయాలి ఏది కండక్ట్ చేయాలి అన్నీ చూసుకునేది ఐపాకే సో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కన్నా ఐపాక్ టీం దగ్గర ఇంకా ఎక్కువ ఉంటుంది ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుసు ఏంటి మ్యాటర్ అనేది కానీ ఇక్కడ మనం కవర్ చేసుకునే ప్రయత్నం అన్నమాట నాకు నిర్ణయం అర్థమైంది నువ్వు వెళ్ళి చెప్పినప్పుడు నీ సినిమా అయిపోయిందిరా బాబు వీడు ఓడిపోతున్నాడని ప్రెస్ స్టేషన్లో ఉన్నాడు ఏదో కార్యకర్తలకి నాయకులకి ధైర్యం చెప్పాలి కాబట్టి ఏమాత్రమన్నా మాట్లాడుతున్నాడో లేకపోతే ఆ సినిమా కూడా అయిపోయేది అందరూ తేలిపోతున్నారు సెట్టి ఒక పక్కన ఎవరు మాట్లాడినా సరే పేరున్న నాయకులు ఎవరు మాట్లాడినా బేలముఖం వేసుకొని బేదరిపులు పెడుతున్నారు ఓడిపోతున్నామనే సంకేతాలు ప్రజలకు బలంగా వెళ్తున్నాయి అలా అయితే కార్యకర్తలు నాయకులు చల్ల చెదరైపోతారో పార్టీ ఉంటుందో ఉండదో కూడా అనుమానం కలిగించే ఇదిలో ఉందని అని నిన్న సింపుల్గా డైలాగ్ కొట్టాడు ఆ డైలాగ్ కొట్టగానే మొత్తం మా అంతే సోషల్ మీడియాలోని మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని మనకి ఎందుకు వైఎస్ఆర్సీపీ పార్టీకి బంద్ చేసే కొన్ని మీడియాలు ఉంటాయి కదా అందులో ఇంకేం లేదు జగన్మోహన్ రెడ్డికి వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అది అవదమ్మా అది అవన్నీ మర్చిపోవాల్సిందే అవన్నీ కదా ఊరికే కార్యకర్తలు మబ్బి పెట్టడానికి ఏదో అన్నాడు కానీ ఆయన్ని ఇప్పట్లో జరిగే వారా కాదు చర్దుకోండి అయితే